హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి పచ్చి మామిడికాయతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ సా కామెంట్ అనేది నా వీడియో ఇంకాస్త కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక త్రీ ఒక మూడు అయితే పచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నాను. అవి కడిగి తూడ్చి పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు చేయొద్దండి, ఫస్ట్ కడిగి తూడ్చేయాలి. తూడ్చేసిన తర్వాత ఈ పైన చెక్క అయితే మనము ఈ ఈ చెక్కు మొత్తం తీసేసుకోవాలి నీట్గా. చూడండి, ఇదైతే చాలా గట్టిగా ఉంది కాయ. లోపల మా కొంచెమే వెళ్ళింది నాకైతే తురుము అనేది. మొత్తం మ్యాంగో తురుము అయితే చేసుకోవాలి. మంచిగా గ్రీన్ అయితే మొత్తం తీసేసి ఒక వైట్ ఒకటే ఉంచుకోవాలండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి అయితే ఇలా చేస్తారు. చూడండి, నేనైతే మొత్తం కంప్లీట్ అయితే గ్రీన్ది మొత్తం తీసేస్తున్నాను. చూడండి, ఎక్కడ లేకుండా మొత్తం తీసేసి అలానే మూడు కాయలు కూడా పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకొని కుడక గీకే ప్లేట్ ఉంటుంది కదా, దాంతో అయితే మనమైతే ఇట్లా గీకేసుకోవాలి. కట్ చేస్తే మాత్రం గీకడానికి ఉండదు, దాంట్లో లోపల పిక్క ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని గీకుతూ ఉంటే చూడండి ఇలా తీసేసుకోవాలి. చా సన్నటి తురుము అనేది వస్తుంది. అలా మూడు కాయలను అయితే మనము కట్ చే తీసుకోండి. చూడండి, చాలా తక్కువ తక్కువనే వచ్చింది నాకు, రెండు మూడు కాయలు తీసుకున్నా కానీ. ఎందుకంటే మొత్తం లోపలిది కాయే ఉంది, తురుము అయితే కొంచెమే వచ్చింది. మూడు కాయలకు ఒక కప్పు మాత్రమే వచ్చింది. చూడండి, మూడు అయితే తీసుకున్నాను. ఇంతే, జస్ట్ ఇంతే వచ్చింది నాకు మూడు కాయలకి. జస్ట్ ఒక టూ త్రీ డేస్ అయినా ఉంటుంది కదా అనేసి అయితే చేస్తున్నాను. నేను ఒక బౌల్ తీసుకొని ఆ మామిడికాయ తురుము అనేది అందులో వేసుకోండి. అలానే ఒక చిన్న చిటికెడు పసుపు, ఇది కొంచెమే ఉంది కాబట్టి ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకోండి. చూడండి, ఆ రెండు స్పూన్ల కారం వేసుకున్న తర్వాత మీ టేస్ట్ అది నిమ్మ అది మామిడికాయలు కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి మీ టేస్ట్కి సరిపడా అయితే వేసుకోండి. అలానే ఒక స్పూన్ కారం పసుపు అయితే సాల్ట్ అయితే వేసుకోండి. ఈ పసుపు, కారము, ఉప్పు అనేది రెండు మూడింటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. మామిడికాయ మామిడికాయ తురుముకైతే మంచిగా మూడుని పట్టించాలి. పట్టించి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఆ మంచి ఆ పేస్ట్ అనేది ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఆ మామిడికాయ వాటికైతే ఆ ఉప్పు కారం పట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అది కలిపి మంచిగా మిక్స్ చేసి పక్కనైతే పెట్టుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా ప్రతి మొత్తం పేస్ట్ మొత్తానికి మిక్స్ అయ్యేలాగైతే కలిపి పెట్టేసుకోండి.
చూడండి, మంచిగా అయితే కలిపేసుకున్నాను. చూడండి, ఇలా అయితే కలిపి ఇక పక్కన పెట్టేసుకోండి. అలానే ఇంకో కడాయి తీసుకొని ఆ కడాయిలో కొంచెం ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకోండి. అలానే ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. అవి స్మెల్ వచ్చే వరకు అయితే మంచిగా వాటిని ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగాలి, మాడిపోకుండా గోల్డెన్ కలర్లో అయితే వేపుకోవాలి. చూడండి, మంచిగా వేగిపోయాయి. ఇక దీన్ని వీటిని అనేటిది మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోండి. ఆ పేస్ట్ వేసుకొని ఒక్క హాఫ్ స్పూన్ అయితే ముందు కలిపి పెట్టుకున్న మిశ్రమంలో అయితే వేసుకోండి. అవి వేసుకొని కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే మొత్తం మిక్స్ అయ్యేలా అయితే కలిపేసుకోండి. ఇలా చాలా అంటే ఈ సీజన్లో ఇప్పుడు ఇవి పచ్చికాయలు ఇప్పుడు దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో అయితే చాలా బాగుంటుంది. ఇక బాగా ముదిరిపోతే మాత్రము మనము వేరే వక్కకాయ పెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదైతే కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత కడాయి తీసుకొని కడాయి వేడెక్కాక ఇది పచ్చడి కాబట్టి ఒక నాలుగు ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ అయితే వేయండి. ఆ ఆయిల్ మంచిగా వేడెక్కాలి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా వేడైపోయింది అనమాట. ఇక మనము ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొన్ని ఆవాలు అయితే వేసుకొని ఒక ఐదారు ఎండు మిరపకాయలు అయితే వేసుకోండి. ఆ ఎండు మిరపకాయలు వేడే కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఒక ఐదారు ఎల్లిగడ్డలు, కరివేపాకు, అలానే మనకు ఎంతో ఫస్ట్ పప్పులో మాత్రము అది పచ్చళ్ళలో మాత్రం పప్పులు కంపల్సరీ కదా, అలా పప్పులో అయితే అది పచ్చళ్ళలో అయితే పప్పులు అయితే కంపల్సరీ మా ఇంట్లో. అలానే పోపు దినుసుల్లాగా మినప్పప్పు అయితే ఒక గుప్పెడు మినప్పప్పు అయితే వేసుకున్నాను. ఇవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇవి గ్యాస్.